చర్మంపై గాయాలకు బ్యాండేడ్ అంటించుకుని నయం చేసుకుంటాం. అలాగే గుండె, ఇతర అవయవాల్లోని గాయాలకు బ్యాండేడ్ అతికించుకోగలిగితే? ఈ విషయంలో అమెరికా శాస్త్రవేత్తలు ముందడుగు వేశారు. 3D ప్రింటింగ్తో కొత్త బ్యాండేడ్ను రూపొందించారు. ఇది గట్టిగా ఉండటంతో పాటు గుండె స్పందనకు తగ్గట్లు సాగే గుణంతో ఉంటుంది. గుండె కార్టిలేజ్ కణజాలాలు ఒకేలా ఉంటాయి. సొంతంగా మరమ్మతులు చేసుకునే సామర్థ్యం వీటికి తక్కువ. అందువల్ల ఇవి దెబ్బతింటే కోలుకునే అవకాశం ఉండదు. ఈ భాగాల్లో మరమ్మతుల ప్రక్రియను పెంచే సమర్థ పదార్థాల్ని అభివృద్ధి చేస్తే రోగులకు మంచి ప్రయోజనం ఉంటుంది. దృఢత్వంతో పాటు సాగే గుణం ఉండే 3D printing hydrogels తయారీకి అమెరికాలోని కొలరాడో విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు వానపాముల నుంచి స్ఫూర్తి పొందారు. ఆ జీవులు పరస్పరం పెనవేసుకోవటం, తర్వాత విడిపోవటం చేస్తుంటాయి. సామూహికంగా అవి బంతిలాంటి ఆకృతుల్ని ఏర్పాటు చేసుకుంటాయి. ఈ ఆకృతులకు ఘన, ద్రవ పదార్థాల లక్షణాలు ఉంటాయి. కొత్త పదార్థంతో గుండె లోపల మరమ్మతులకు, కణజాల పునరుజ్జీవానికి ఔషధాలను నేరుగా గుండెల్లోకి చేర్చే అంతర్గత బ్యాండేజ్లు తయారు చేసే అవకాశం ఉందంటున్నారు శాస్త్రవేత్తలు.